మాది దమ్మాయిగూడెం గ్రామం అండి. మాది tirumalayapalem మండలం, కానీ దమ్మాయిగూడెం గ్రామం.
దమ్మాయిగూడెం గ్రామం.
మా గ్రామానికి మిషన్ భగీరథ నీళ్ళు మా కాడనే అయితే వస్తాయి. అసలు జంక్షన్ మాది, కానీ మాకు ఇవ్వకుండా అన్ని ఊర్లకు పోతున్నాయి. మాకు బావి నీళ్ళు వేస్తారు, దానివల్ల మాకు బాగా దురద వస్తుంది, మాకు ఆరోగ్యం బాగుండట్లేదు.
సెక్రటరీని అడిగిన.
సెక్రటరీ గారు అడిగితే ఈ గ్రామంలో ఎవరికి రాంది మీకే వస్తుందని మా మీద రివర్స్ అయ్యింది సెక్రటరీ గారు. అందుకు మేము మాకు నీళ్ళు రావాలని మేము అందరికీ చెప్తున్నాం.
అందరికీ ఉంది కానీ వాళ్ళు బయట పడట్లేదు, ఎవరు రావట్లేదు,
పడట్లేదు. ఎవరు చాలా వాళ్ళలేదు, మాకు దురద వస్తుంది అంటారు, ఇళ్ళల్లో ఉంటారు సార్, బయటికి రావట్లేదు. వచ్చిన వాళ్ళు వీళ్ళు లెక్క చేయట్లే, సహకరించట్లే.
ఎవరు రావట్లేదు, సహకరించట్లేదు. సెక్రటరీ
వచ్చిన వాళ్ళు
ఎంత
చక్కెర అడిగితే ఏమన్నాడు?
ఎవరికి రాని దురద మీకు ఇద్దరికే వస్తుందా?
మీ ఇద్దరికే వస్తుందా అంటుండు సెక్రటరీ.
ఎవరు?
సెక్రటరీ గారు.
నిర్లక్ష్యమైన సమాధానం.
సెక్రటరీ గారు
ఎన్ని రోజులైంది మిషన్ భగీరథ వాటర్ మీకు అందక రాక?
5-6 నెలలు అవుతుంది. అంతకుముందు 10-12 సంవత్సరాలు అయ్యే వచ్చినాయి మిషన్ భగీరథ నీళ్ళు, ఇప్పుడే రావట్లేదు. అడిగితే ఇట్లా అంటారు మమ్మల్ని.
ఏ బావి నీళ్ళు మీకు వేసేది ఇప్పుడు?
చెరువు కింద
చెరువు కింద బాయ్
చెరువు కింద బావి నుంచి అవి దురద పెడతాను.
5 వరదలు వస్తారు.
10 సంవత్సరాలు అయింది.
మీకు ఎట్లా ఉంటుంది?
మాకంతే దమ్మాయిగూడెం కాడనే జరుగుతాయి నీళ్లు, కానీ ఆ నీళ్ళు రావట్లేదు. ఇప్పుడు బావి నీళ్ళు వేస్తారు, చెరువు కింద బావి. ఇప్పుడు ఆ నీళ్ళు వద్దు మాకు, మిషన్ భగీరథ నీళ్ళే కావాలి అని అడిగితే సెక్రటరీ గారు మీరు ఒక్కరు రావద్దు, బజారులు 10 మంది రావాలని అంటారండి.
బజారు 10 మందిని తీసుకురాబడి అంటారు,
10 మందిని తీసుకుని వచ్చి పేపర్ ఇచ్చి రాపి అప్పుడు నేను అయ్యేపిస్తా నీళ్లు అంటాను.
వేపిస్తారు. లేకుంటే సూపర్వైజర్ కాడికి పో, ఎండిఓ కాడికి పోండి అని చెబుతాడు.
సూపర్వైజర్ కాడికి పోండి, లేకుంటే ఎండి కాడికి పోండి అని చెప్తాడు అన్నట్టు
నువ్వు చెప్పమ్మా.
అంతే.
ఒకటి చెప్తే.